ఇవాళ మనం వెజ్ బ్రెడ్ ఎలా చేయాలో చూద్దామండి. రకరకాల వెజిటేబుల్స్ తీసుకొని దాంతో వెజ్ బ్రెడ్ చేద్దాము. దానికోసం ముందు ఏం చేయాలంటే కొంచెం ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నానండి, పెద్ద గ్లాస్తో. తర్వాత పంచదార ఒక 4 స్పూన్లు వేసుకోవాలి. 2, 3, 4 స్పూన్లు పంచదార. తర్వాత డ్రై యాక్టివ్ ఈస్ట్ తీసుకోవాలండి. యాక్టివ్ ఈస్ట్ ఒక స్పూన్ ఉంటుంది, టీ స్పూను యాక్టివ్ ఈస్ట్ తీసుకోవాలి. కొంచెం వేసుకుందాం. ఇలా తీసుకొని ఇలా బాగా కలుపుకోవాలండి. కలుపుకొని దీన్ని ఒక అరగంట పాటు పక్కన పెట్టేసేయాలి. ఫ్రెండ్స్, హాఫ్ అన్ అవర్ అయింది. చూసారా ఎంత బాగా పొంగిందో? చూడు ఎంత బాగా పొంగిందో చూసారా? చూడండి ఎంత బాగా పొంగిందో. ఇలా డ్రై యాక్టివ్ ఈస్ట్ తీసుకోవాలి, చాలా బాగా పొంగుతుంది అనమాట. ఇప్పుడు మనం ఒకసారి కలుపుకుందాం.
వేషం తేడా.
ఇప్పుడు దీంట్లో ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. రాక్ సాల్ట్ ఒక స్పూన్ వేసుకుందాం. పంచదార ఇప్పుడు 2 స్పూన్లు వేసుకుందాం. మళ్ళీ బాగా కలుపుకుందాం. కొంచెం ఆయిల్, ఒక పెద్ద స్పూను గరిట ఆయిల్ వేసుకుందామండి. మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. గోధుమ పిండి అండి, ఒక పెద్ద కప్పు తీసుకున్నాం గోధుమ పిండి. గోధుమ పిండి వేసేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి గోధుమ పిండి. ఇదిగోండి, ఇట్లా కొంచెం పల్చగా వస్తుంది, పల్చగా వస్తుంది. కలిపి పెట్టుకున్నాం కదా, దీన్ని కూడా ఒక హాఫ్ అన్ అవర్ నాననేయండి. మూత పెట్టి హాఫ్ అన్ అవర్ నాననేయాలి. కొంచెం దీని మీద బటర్ కానీ లేకపోతే నెయ్యి కానీ ఇట్లా రాసుకోండి. తర్వాత ఇట్లా ఎల్లో క్యాప్సికమ్, రెడ్ క్యాప్సికమ్ ఇట్లా పెట్టుకోండి. కొన్ని స్వీట్ కార్న్. ఇప్పుడు మనం ముందుగా ఇట్లా ఇసుక ఒక ప్యాన్ మీద ఇసుక పోసుకున్నాను. దాన్ని ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలండి. కొంతసేపు హీట్ చేయాలి. హీట్ చేసి పెట్టుకున్నాక కొంచెం హీట్ ఎక్కింది ఇది. ఒక 10 నిమిషాలు ఇసుక హీట్ కావాలి. హీట్ అయ్యాక ఇట్లా పెట్టుకోవాలండి. మనం తయారు చేసుకున్నాం కదా రొట్టె, వెజిటేబుల్ రొట్టె, ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని కవర్ చేసేసుకోవాలి. ఇట్లా ఒక మూత పెట్టి ఒక 30 మినిట్స్ అట్లా, ఒక 15 నిమిషాలు అయ్యాక, 20 నిమిషాలు అయ్యాక మనం చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి మళ్ళీ.
ఈ వెజ్ బ్రెడ్ veg bread ready అయిపోయిందండి. అంతే. చూసారా ఎంత బాగా ఉడికిందో, మెత్తగా ఉంది చూసారా, చూడండి మెత్తగా చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా సింపుల్గా వెజ్ బ్రెడ్ చేసుకొని తినేయచ్చు. ఇంకా బ్రెడ్ చూసారా ఎంత బాగుందో, మెత్తగా ఉంది చూడు, పట్టుకుని చూడండి, పొగలు చూడు, పొగలు కాలుతున్నది, ఎంత మెత్తగా ఉంటుంది.
పొగలు కక్కుతున్నాయి. Tasting time.
Tasting time. ఇంకా పొగలు చూడు ఎట్లా వస్తుంది. Tasting time. కాలుతుంది చిన్నగా చిన్నగా. చెప్పు ఎలా ఉంది చెప్పు,
బాగుంది. దాంట్లో పట్టు క్యాప్సికమ్
టేస్ట్ ఎలా ఉంది? టేస్ట్ చూసావు ఎలా ఉంది?
భలే ఉంది.
మనకు కావాలంటే ఆనియన్ ముక్కలు, టమోటా ముక్కలు కూడా వేసుకోవచ్చు.
భలే ఉంది.
చూడండి ఎంత స్మూత్గా ఉందో చూసారా, ఎంత స్మూత్గా ఉందో చూడండి, మెత్తగా అదిగో బా ముట్టుకుంటే భలే ఉంది, మెత్తగా ఉంది.
బాగుంది.
Okay friends,
Bye friends.
see you in the next video. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గంట కొట్టండి.
ఓకే.